DVM Telugu ఛానల్కి స్వాగతం. జాతీయ గ్రామీణ ఉపాధి పనులు వేగవంతం చేయాలి. గ్రామీణ ఉపాధి కూలీల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న ఉపాధి పనులను వేగవంతం చేయాలని బహుజన రైతు కూలీల సమైక్య పలమనేరు నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు శివాడి గోవిందు, డివి మునిరత్నం పేర్కొన్నారు. అందులో భాగంగా శనివారం పలమనేరు పట్టణంలోని జాతీయ మానవ హక్కుల కార్యాలయం నందు సుబ్రహ్మణ్యం అధ్యక్షతన నియోజకవర్గంలో అన్ని మండలాల ఉపాధి కూలీల ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాల్లో చాలా రోజుల నుండి అధికారులు ఉపాధి పనులు ప్రజలకు కల్పించకుండా ఆలస్యం చేయడం వలన అనేక మంది చేయడానికి పనులు లేక అలమటిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కొన్ని గ్రామాల్లో ఉపాధి పనులు అంటేనే తెలియని వారు ఉన్నారని, దీనికి సంబంధిత అధికారుల వైఫల్యాలే కారణమని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఉపాధి పనులు పైన గ్రామాల్లో అవగాహన సదస్సులు నిర్వహించకపోవడంతో అసలైన కూలీలు పనులకు దూరమై దళారులు రాజ్యం ఏలుతూ కూలీలకు దక్కాల్సిన లక్షలాది రూపాయలను దొడ్డిదారుల్లో అధికారుల అండదండలతో స్వాహా చేసి ఖజానా నింపుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రారంభం నుండి ఉపాధి కూలీలకు ఇస్తున్న కూలీ రేట్ల కంటే అదనముగా చెల్లించాలని, కూలీలకు ప్రధాన బీమా, ఇన్సూరెన్స్, పరికరాలు, పని దినాలు పెంచాలని, పనిచేసే చోట మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతపురం పర్మనెంట్ కమిటీని ఎంపిక చేశారు. గౌరవ అధ్యక్షులు బాలయ్య, అధ్యక్షులు శివాడి గోవిందు, కార్యదర్శి డివి మునిరత్నం, కోశాధికారి డి ప్రమీల, కోఆర్డినేటర్ మణి పార్థసారథి, కో కన్వీనర్లుగా టి మునిరత్నం, పెరుమాల్, సాంబశివ, కోటీశ్వర్, ఆదిశేఖర్, చంద్రబాబుతో పాటు 6 మంది కమిటీ సభ్యులను ఎన్నుకొన్నారు.
ఉపాధి కూలీలు పనిచేసే చోట మౌలిక సదుపాయాలు కల్పించడానికి, అదేవిధంగా ఉపాధి కూలీలకి పరికరాలు అందించడానికి ప్రభుత్వాలు అవకాశం కల్పించాలని ఈ బహుజన రైతు కూలీల మహాసభ పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. ఈ విషయంలో ఎవరు తప్పు చేసినా వదిలే ప్రసక్తి ఉండదు. కూలీలతో పాటు ఖచ్చితంగా ఈ ప్రభుత్వ అధికారులపైన, ఈ ప్రభుత్వాలపైన కూడా మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి మండలంలోన కమిటీలు వేస్తున్నాము. అదేవిధంగా ప్రతి గ్రామంలోన ఉపాధి కూలీలతో కూలీ కమిటీలు వేసి వాళ్ళకి అవేర్నెస్ తెప్పించి వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుని వాళ్ళ డబ్బులు వాళ్ళే తీసుకునే విధంగా మేము అవేర్నెస్ కల్పించేదానికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా.